ఇది చిత్రమూలం అని, చిత్రమూలం పూర్వం చిత్రమూలం పట్టేసేవారు, కానీ పొక్కుపోద్దండి, మొత్తం తక్కువడిపోద్ది. ఇది శరీరంలో మెడ నొప్పో, నడుము నొప్పో, మోకాలు నొప్పో, మోచేయి నొప్పో వచ్చిందనుకోండి, నొప్పి వచ్చిందనుకోండి, అరికాల్లో పట్టేసేవారు, నూరి పట్టేసేవారు. ఎక్కువసేపు ఉండకూడదు. అది పట్టు తెలిసిన వాడు వేయాలి తప్ప మనం వేస్తే మొత్తం కన్నం పడిపోయి పుండు పడిపోద్ది. అప్పుడు ఆ నొప్పి కానీ ఈ నొప్పి ఎక్కువ అవుతుంది అనమాట. ఆ పుండు పోయి ఈ పుండు అవుతుంది. అది తెలిసి జాగ్రత్తగా వేసుకోవాలి, కానీ అంత మనకు అక్కర్లేదు. మామూలుగా ఏంటంటే ఇది నొప్పులు తగ్గించడం ఒకటి, రెండోది ఏంటంటే జీర్ణశక్తిని బాగా పెంచుద్ది అనమాట అండి. జీర్ణ వ్యాధులను తగ్గిస్తున్నాం అండి, అజీర్ణాన్ని పోగొడుతున్నాం అండి. ఆయుర్వేదంలో చిత్రకవటి, చిత్రమూలం కదా, చిత్రకవటి అని చిత్రమూలంతో ఒక టాబ్లెట్లు చేస్తారు. అది వేసుకుంటే గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ అలాంటివి తగ్గుతుంది, ఆకలి పెరుగుతుంది. చిత్రకవటి అలా చిత్రమూలం. తెల్లేశ్వరి అని ఒక మొక్క ఉండేది, ఇప్పుడు అది అంతరించిపోయింది. జనుము మొక్క చూపించి, జనుము ఫ్యామిలీ మొక్క చూపించి ఇది తెల్లేశ్వరి అని చెప్తారు, కానీ అసలు తెల్లేశ్వరికి లేదు. ఉన్నదలా నల్లేశ్వరి అని ఒక మొక్క ఉంది, నల్ల ఈశ్వరి అని ఒక మొక్క ఉంది. అరిస్టాలోకియా ఇండికా అంటారు, ఇది లాటిన్ నేము. నల్ల ఈశ్వరి. ఈ పువ్వులు నాగుపాము సర్పంలా ఉంటాయన్నమాట అండి. పాము దగ్గర రాదు, పాము విషానికి విరుగుడుగా వాడతారు నల్లేశ్వరి. అయితే మామూలుగా దీని ఆకు ఇలా నలిపి వాసన చూసామనుకోండి, తమలపాకు వాసన వస్తుంది. వాసన తమలపాకులా ఉంటుంది. మామూలుగా రోజు ఒక ఆకు తిన్నాం అనుకోండి, బీపీ తగ్గిపోద్ది. బీపీ టాబ్లెట్ ఎక్కలేదు. నాలుగు రోజులు వాడితే మళ్ళీ చాలా కాలం బీపీ టాబ్లెట్ వేయాల్సిన అవసరం ఉండదు. పాము విషానికి విరుగుగా వాడతారు. చెప్పాను కదా, పాము విషానికి విరుగుగా వాడే మొక్క ఏదైనా సరే బీపీని తగ్గిస్తుంది అనమాట. బ్లడ్ క్లాట్స్ పోతాయి, పక్షవాతాలు, హార్ట్ అటాక్లు రావన్నమాట ఇది వాడడం వల్ల. అలా నల్లేశ్వరి ఇది కూడా మొలక కడతారు నార్మల్ డెలివరీ అవడానికి. ఇది మొక్క అందరూ చూసే ఉంటారు, రోడ్డు పక్కన విపరీతంగా ఉంటుంది. తంగేడు పువ్వు, పసుపు రంగు పువ్వులు ఉంటాయి కదా, మనం నాగుల చవితికి పుట్టక పెడుతుంటారు తంగేడు పువ్వు. శివుడికి కూడా పెడతారు పువ్వు. అసలు మనకి భూమి మనకి మనకి భారతదేశంలో మొట్టమొదటి టీ ఏంటంటే ఇదే తంగేడు పువ్వు టీ, తంగేడు గింజల కాఫీ. గింజలతో కాఫీ పెట్టుకోవచ్చు అనమాట. అందులో కెఫిన్ ఉండదు. మనం తాగే కాఫీలో కెఫిన్ ఉంటుంది, ఎముకలు గుల్లబారిపోతాయి. ఇది ఈ కాఫీ తాగితే ఎముకలు బలపడతాయి అన్నమాట. అలాగే ఈ తంగేడు పువ్వు టీ తాగామనుకోండి, బీపీలు, షుగర్లు, కొలెస్ట్రాల్ అన్నీ పోతాయి, రాకుండా ఉంటాయి.
ఒబేసిటీ తగ్గుద్ది, గుండె జబ్బులు తగ్గుతాయి, కిడ్నీ ఫంక్షన్ బాగుంటుంది, లివర్ ఫంక్షన్ బాగుంటుంది. అలా తంగేడు పువ్వుతో టీ పెట్టుకోవచ్చు అన్నట్టు. తంగేడు పువ్వు ఎండబెట్టేసి మీరు అచ్చంగా ఈ టీ తాగాలనుకోండి, మామూలు మీ టో మీ టీ పొడిలో వంద గ్రాముల టీ పొడి ఉందనుకోండి, ఓ పాతి గ్రాముల ఈ పొడి పువ్వుల పొడి కలిపేసుకోండి, కలిపేసి టీ పెట్టేసుకోండి. అప్పుడు ఆ టీ దోషం పోద్ది, ఈ టీ అమృతంగా మారిపోద్ది. <laughs> ఏముంది, పువ్వులు ఎండబెట్టేసి పొడి చేసేసుకుంటారు, మిక్సీలు కొట్టేస్తారు మురు మురం కానీ టీ పొడిలాగా, అందులో కలిపేయడమే. ఏదో లోపల దోశలు తిని అంతే. <laughs> అరకు కాఫీ కోయముత్తు కాఫీ అంటారు, బేగ పోవడానికి మనం <laughs> అసలు కాఫీ అసలు టీ పక్కన పెట్టేసి అలా కషాయంగా చదువుకోవచ్చు. మనకి మనది టీ కాదు, మనది కషాయం. అన్ని కషాయాలే మనకి, కషాయాలన్నీ మనకి అమృతాలు. టీ పాయిజన్. <laughs> మీ టేస్ట్ బాగుంటుంది, కలుపుకోవచ్చండి. ఇంకా బ్లడ్ ప్యూరిఫై అవుతుంది ఎలకే కలిపితే, కమ్మగా ఉంటుంది, బ్లడ్ ప్యూరిఫై అవుద్ది ఎలకే కలిపితే. ఓకే.
చాలా రోజుల క్రితం మా అమ్మగారికి పెరాలసిస్ వచ్చింది. వచ్చిన తర్వాత ఇంగ్లీష్ వైద్యం అని చేయించాము. ఐదు రోజులు ఉన్నారు. ఐదు రోజులకి యాభై వేలు అయింది. తర్వాత తగ్గింది, బాగానే లేస్తున్నారు. తర్వాత మధ్య మధ్యలో బీపీ కానీ, ఈ కాళ్ళు చేతులు తిమ్మిర్లు కానీ ఇవి వచ్చినప్పుడు ఈ గురువు గారు మాకు తెలీదు, కానీ అంతకుముందు ఎవరెవరైనా సెర్చ్ చేస్తుంటే గురువుగారి వీడియోస్ చాలా వరకు చూశాను. చూసిన తర్వాత కొన్ని తెలిసినవి వచ్చాయన్నమాట. అప్పటి నుంచి మళ్ళీ గురువు గారిని <laughs> ఇంకా తర్వాత కూడా ఫాలో అయ్యి అమ్మగారికి అవి ఇస్తూ ఉన్నాను. ఆవిడ భయం వల్ల ఇంకొన్ని వస్తుంటాయి, అవి కూడా భయం వల్ల వచ్చేవి కూడా మానసికంగా ఈ మందులు వేసుకుంటే తగ్గుతాయంటే అప్పుడు వేసుకునేవారు. కానీ ayurvedam ఆవిడకి నమ్మకం లేదు, తెలియక తెలియకపోతే ఆ తర్వాత ఏమైందంటే ఇంగ్లీష్ మందులే వాడేవారు. ఎవరో చెప్పారు, అమ్మ ఇంగ్లీష్ మందులు అయితే సైడ్ ఎఫెక్ట్లు వస్తున్నాయంట, ayurvedam అయితే డాక్టర్ గారి దగ్గరికి వెళ్దామంటే అప్పుడు తీసుకొని వెళ్ళామన్నమాట. ఆ తర్వాత ఆవిడకి వచ్చినవన్నీ మూడు నెలలు వాడేసరికి నమ్మలేనంతగా ఆవిడ లేచి తిరుగుతున్నారండి.